నమస్కారం, SNNEWSకి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలో హన్విత స్పెషాలిటీ హాస్పటల్ వారి ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ హరిప్రకాష్ వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులను ఉచితంగా అందజేశారు. ఎముకల సాంద్రత పరీక్షలను కూడా ఈ శిబిరంలో నిర్వహించడం జరిగింది. అధిక సంఖ్యలో సూళ్లూరుపేట ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు కూడా ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకుని సేవలను సద్వినియోగం చేసుకున్నారు.
ఒక్క నిమిషం చెప్తాను, మొత్తం ఇక్కడ నడిచినప్పుడు
వస్తుంది సార్.
చాప అట్లా ఉంది చాప.
ఏం చేస్తాను లోపలికి వచ్చి వీళ్ళు వచ్చినారని ఆయన వచ్చినారని చెప్తాను.
ఇక్కడ
చేస్తుంది దాన్ని పంపించేయాలి.
అంటే నడిచినప్పుడే నొప్పి వస్తుంది.
నడిచినప్పుడు
వీళ్ళు నేరుగా వచ్చినారు.
వస్తుంది సార్. అంత దూరం వాకింగ్ పోయినా కూడా
ఎన్ని రోజుల నుంచి ఉంది ఇలాగా?
ఉంటే
ఒక నాకు 2 డేస్ నుంచి సార్. ఇంతకుముందు ఒకసారి నేను తిరుపతి వెళ్తుంటే
ఓకే,
షీట్ ఇచ్చారా?
ఆటోలో సైడ్లో ఒక కాలు బయట పెట్టింది సార్.
అవునులే, తగిలింది.
ఆటో టచ్ అయ్యింది.
ఓకే
కానీ నాకు 1 ఇయర్ అయిపోయింది, నా కాలు కనిపించలేదు.
ఓకే.
ఎక్కువ నొప్పి వస్తుంది సార్.
అది కొంచెం మైల్డ్గా వయసుతో కొంచెం గుజ్జు పలచబడే
ఏం మాట్లాడాలమ్మా?
ఓఎంపీ వచ్చారు కదా, దాంతో పాత పేషెంట్ వచ్చారు కదా, దాంతో కన్ఫ్యూజ్ అయిపోయారు.
ఇది ఉంటుంది అనమాట. అప్పుడు స్ట్రెయిన్ అయినప్పుడు పెయిన్ వస్తుంది, రెస్ట్ తీసుకున్నప్పుడు పెయిన్ తగ్గుతూ ఉంటుంది.
ఆల్రెడీ నేను రాసుకుంటాను.
మెడిసిన్స్ పెడతాను. ఆల్కహాల్ తీసుకుంటారా మీరు?
అది వద్దన్నారు.
సర్కారు తీసుకుంటా సార్.
మైల్డ్. సరే, ఈ నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటారా? నాన్ వెజ్ 10 రోజులు.
నాన్ వెజ్ కూడా కొద్దిగా తీసుకుంటా సార్. నేను రెండు తీసుకుని
ఓకే, టాబ్లెట్స్, నేను టాబ్లెట్స్ రాస్తాను, వాడండి. గుజ్జు పట్టేటివి పెడతాను
ఆ నెంబర్ ఎంత వచ్చింది?
ఇంకేం
అనిపించట్లేదు.
అంటే మొన్న కూడా బాగా వాకింగ్ వెళ్ళినప్పుడు కిలోమీటర్ అవతల పోవాలంటే
ఆ నంబర్తో పని లేదు కదా.
అవునా?
బాగా నొప్పి వస్తుంది, లైట్గా పోతుంది, బాగా నొప్పి వస్తుంది.
29.
అవునా?
ఎక్కడ మీరు ఉండేది?
గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉంది, పక్కనే సార్.
అవునా? ఫిజియోథెరపీ పెట్టించుకోగలరా?
అన్నీ కింద పెడతారు వచ్చి.
ఒకవేళ ఎక్కువ పెయిన్ ఉందంటే ఫిజియోథెరపీ కూడా పెట్టించుకోవచ్చు.
అదే అప్పుడే
కానీ స్ట్రెయిన్ అయినప్పుడే కదా వస్తుంది, మామూలుగా ఉన్నప్పుడు లేదు కదా.
మామూలు
అప్పుడు జస్ట్ మెడిసిన్ వాడి చూడండి.
ఇస్తే
10 డేస్ కోర్స్ ఇస్తాను, వాడి మళ్ళీ నాకు కనిపించండి.
సార్.
ఐస్ పెట్టాలి, ఐస్ మోకాలకి ఐస్ 3 టైమ్స్, అట్లీస్ట్ 2 times అయినా ఐస్ ఐస్ కాపడం పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఐస్ కాపడం పెట్టండి, సరేనా?
ఇప్పుడు మామూలు పొద్దున్న
ఇంజక్షన్ ఒకటి రాస్తాను, వేయించుకెళ్ళండి. ఆస్తమా ఏం లేదు కదా?
ఏం
నమస్తే అండి, నా పేరు డాక్టర్ హరిప్రకాష్ డొక్కు. సూళ్లూరుపేటలో కొత్తగా మన ఆర్థోపెడిక్ సేవలు అందించడం కోసం హన్విత స్పెషాలిటీ హాస్పిటల్ అని కొత్తగా ప్రారంభించాము. మా ప్రత్యేకతలు ఎముకలకి, కీళ్ళకి సంబంధించిన అన్ని సమస్యలకు ఇక్కడ చూడబడును. త్వరలో అంటే రానున్న 3-4 నెలల్లో ఆపరేషన్ థియేటర్ కూడా ఇక్కడ ఓపెన్ చేసి 20 పడకల పూర్తి స్థాయి ఎముకల ఆసుపత్రిగా దీన్ని డెవలప్ చేయాలన్నది మా ధ్యేయం. రానున్న రోజులు ప్రస్తుతం ఆరోగ్యశ్రీకి వచ్చే కేసులను కూడా దగ్గరలో ఉన్న ఆరోగ్యశ్రీ ఆసుపత్రులతో టైఅప్ అయ్యి అక్కడ చికిత్స ఉచితంగా చేయించబడును. త్వరలో రానున్న కాలంలో ఈ హాస్పిటల్కి కూడా ఆరోగ్యశ్రీ సేవలు అవన్నీ అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. ఈరోజు ఎముకల సాంద్రత ఉచిత పరీక్ష ఇక్కడ మన హాస్పిటల్లో జరుపుతున్నాము. దీనికి గల కారణం ఏంటంటే ప్రజలకు ఎముకలు బలహీనంగా ఉండడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది చాలా చిన్న విషయంగా భావిస్తున్నారు ఈ కాలంలో. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఒక చిన్న స్టోరీ ఏంటంటే ఒక 60 ఏళ్ల ముసలాయన ఇంట్లో నుంచి ఏదో ఒక షాప్కి వెళ్ళాలని బయటకు వచ్చాడు. ఎక్కడో చిన్న ఒక అరటి తొక్క మీద కాలు వేసి జారి పడ్డాడు. పడితే ఆయన ఎముక, తుంటి ఎముక లేదా మోకాళ్ళ దగ్గర ఎముక విరిగింది. విరిగితే నడవలేని పరిస్థితి. అతను ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. మంచం మీద ఆ ఒక 3 నుంచి 6 నెలలు మంచంలో ఉండాల్సి వస్తుంది. కొంతమందికి ఆ 3 నుంచి 6 నెలల వ్యవధిలో ఒంటేలు ఇన్ఫెక్షన్, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షను, హార్ట్కి సంబంధించిన, అంటే మనిషి కదలకుండా ఉండడం వల్ల హార్ట్కి సంబంధించిన సమస్యలు ఎక్కువ అవ్వడము, చాలామంది ప్రాణాలు కోల్పోవడము ఇలాగా జరుగుతాయి అన్నమాట. ఇదే ఇంకొక వర్షన్లో అదే 70 ఏళ్ల ముసలాయన రెగ్యులర్గా కాల్షియము, విటమిన్ డి, ఎముకలకి సంబంధించి ఎముకలు గట్టి పడడానికి కావాల్సిన ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేసుకుంటూ కొంత ఆరోగ్యంగా ఉన్నారు. అతని ఎముకల సాంద్రత బాగా ఉంది. ఆయన 70 ఏళ్ల ముసలాయన జారి పడ్డాడు ఈ అరటి తొక్క మీదే కాలు వేసి. అతని ఎముక విరగలేదు. ఆయన లేచి నడుచుకుంటా హాయిగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆయన జీవితం నార్మల్గా ఉంటుంది. సో ఎముక పడిన ఆ సమయంలో ఎముకలు బలంగా లేకపోవడం అన్న ఒక్క కారణం నీకు మనిషి జీవితాన్నే ఆ లాస్ట్ 10 ఇయర్స్ ఆఫ్ లైఫ్ని మార్చేస్తుంది అనమాట. సో ఆ లాస్ట్ 10 ఇయర్స్ అంతా సఫర్ అవుతూ బతకాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ ఎముకల సాంద్రత పరీక్ష అనేది చాలా ఇంపార్టెంట్. ఎముకల సాంద్రతలో ఒకవేళ వీక్గా ఉన్నాయంటే అది ముందుగానే గుర్తించి ఆస్టియోపోరోసిస్కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ ఫ్రాక్చర్ రిస్క్ అనేది చాలా తగ్గుతుంది. సో వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లాస్ట్ 10-15 ఇయర్స్ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయడానికి ఉంటుంది. సో దీనికోసమనే మనం ఇప్పుడు ఈ bone mineral density screening camp అనేది మన హన్విత స్పెషాలిటీ హాస్పిటల్లో సూళ్లూరుపేటలో ఆర్గనైజ్ చేయడం.